శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Welcome to M K T V. నేను మీ బాలచందర్ దేవులపల్లి. ఈరోజు మనం గురు తిరోగమనంలో భాగంగా డిసెంబర్ పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా ఎలా ఎలాంటి విశేషమైనటువంటి సందర్భాలు ఎదుర్కొంటారు, అసలు మనకు లార్జెస్ట్ మూవింగ్ ప్లానెట్స్గా గురు, శని, రాహు వీటిని పరిగణలోకి తీసుకుంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఆలస్యంగా మూవ్ జరిగేటువంటి ప్లానెట్స్. కాబట్టి విశేషంగా గురు అనేటువంటి వాడు తిరోగమనంలోకి వచ్చి మూడు నెలల పాటు ఈ యొక్క మిథునంలో సంచారం చేస్తున్న సమయమునందు ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని, అందులో భాగంగా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. kanya rasi kanya rasi వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ పదహారు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. kanya rasi వారికి సంబంధించి బుధుడు రాశ్యాధిపతిగా ఉండి ఆ యొక్క బుధుడు మూడవ స్థానంలో సంచారం చేస్తూ, ఈ మూడవ స్థానం అంటేనే కమ్యూనికేటెడ్ రిలేటెడ్, అండ్ ఇదే మూడవ స్థానంలో ఈ యొక్క శుక్రగ్రహ సంచారం చేయడం వలన కూడా వచ్చేటువంటి ఆ యొక్క శుక్రుడు మూడవ స్థానంలో లాభిస్తాడు కనుక ఆటోమేటికల్గా బుధుడు కూడా లాభిస్తాడు. అలాగే నాలుగవ స్థానంలో సూర్యుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరైనా సరే ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళు, ఎవరైనా సరే ఆ ప్రభుత్వ సంబంధిత ఉద్యోగాలకు పార్టిసిపేట్ చేయాలనుకునేటువంటి వారు, అలాగే గవర్నమెంట్ ఏవైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళు ఎవరు కూడా అంతగా యోగ్యమైనటువంటి ఫలితాలు ఇవ్వరు. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క కుజుడు కూడా ఈ యొక్క చతుర్థ స్థానమునందు సంచారం చేస్తున్న కారణం చేత ఈ యొక్క ప్రతికూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. భూమి అమ్మడం, కొనడం కానీ, ఎవరైనా సరే భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు కానీ, రైతులు కానీ, చేతి వృత్తులు కానీ, కుల వృత్తులు కానీ చేసేటువంటి వారు సైతం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క kanya rasi వారికి సంబంధించి ఆరవ స్థానంలో రాహువు నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తాడు. ఏవైనా సరే మీకున్న అలవాట్లు మార్చుకోవాలని ప్రయత్నించినా సరే అంత యోగ్యంగా ఉండదు. సప్తమంలో ఉన్నటువంటి శని కూడా, సప్తమంలో శని కూడా నెగిటివ్ ఇంపాక్ట్ ఇస్తాడు. భార్యాభర్తల మధ్యలో గొడవలు, చికాకులు ఎక్కువగా రావచ్చు. అలాగే అన్నిటికంటే మెయిన్ ఏంటంటే గురు తిరోగమనం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం కాబట్టి గురువు మాత్రం దశమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. లాభస్థానంలో గురు సంచారం చేస్తున్నప్పుడు వీరికి వచ్చేటువంటి లాభము నష్టం అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి మిథునాన్ని బట్టి ఉంటుంది. అంటే అక్కడ ఉన్నటువంటి గ్రహ ఆ యొక్క రాశిని బట్టి ఉంటుంది. అదే దశమ స్థానంలో గురువు ఏ సింహంలో ఉన్నా మంచి సత్ఫలితాలు రావచ్చు, ఒకళ్ళు కర్కాటకంలో ఉన్నా మంచి సత్ఫలితాలు రావచ్చు. కానీ ఇదే దశమ స్థానం మిథునంలో ఉండడం వల్ల ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు, అట్లా అని పాజిటివ్ కూడా ఉండదు. నో లాస్ నో ప్రాఫిట్గా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ రాశి వారికి సంబంధించి, kanya rasi వారికి సంబంధించి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలోనే ఉన్నప్పటికీ ఎదుర్కొనేటువంటి శక్తి భగవంతుడు ఇవ్వడం చేత విశేషంగా ముందుకెళ్తూ ఉంటారు. ఓవరాల్గా చూసుకుంటే ఈ రాశి వారికి సంబంధించి ఈ నెలలో కాస్త మిశ్రమ ఫలితాలే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. అయితే ఇవంతా కూడా మనం గోచారంలో భాగంగా చెప్తున్నాం. ఇన్ కేస్ మీ జాతకం కనుక మనం పరిగణలోకి తీసుకుంటే మీ date of birth, time, place వీటన్నిటిని బట్టి మనం డీటెయిల్డ్గా జాతకం గురించి అరవై డెబ్బై పేజీల్లో ఇవ్వడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేంత వరకు రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. తర్వాత నుంచి ఈ యొక్క జాతకానికి సంబంధించి ప్రైస్ అమౌంట్ అనేటువంటిది పెరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి ఉన్నటువంటి గోచారంలో భాగంగా గ్రహస్థితుల గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ప్రత్యేకంగా ఈ రాశి వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు గురుగమనంలో భాగంగా మనం ఇప్పుడు ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కాబట్టి దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం, మేధా దక్షిణామూర్తి స్తోత్రం లేదా దక్షిణామూర్తి స్తోత్రం రోజు ఉదయాన్నే పఠించిన మేరకు, అంటే చదవలేని వారు కనీసం శ్రవణం విన్ విన్నంత మాత్రం చేత విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ప్రతిరోజు కూడా సాయంత్ర సమయంలో, నిత్యము కూడా సాయంత్ర సమయంలో కాలభైరవాష్టకము అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ కాలభైరవాష్టకాన్ని కూడా వినండి లేదా పఠిస్తే ఇంకా మంచిది. ఈ రెండూ కాకుండా రోజు కూడా ఆడవాళ్ళు ఒక సంవత్సరం పాటు, అంటే ఒక ఏ రోజైతే ప్రారంభిస్తారో ఆ రోజు నుంచి ఒక సంవత్సరం పాటు పదివేల సార్లు, ఆ సంవత్సరం మొత్తంలో ఒక పదివేల సార్లు శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని చదవడం. అంటే ఎక్కడికి వెళ్ళినా మీకు ఒక సమయం దొరికింది, కాసేపు చెప్పులన్నీ పక్కకు వదిలేసి అలా నిర్మలమైనటువంటి మనస్సుతో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః, మీరు కళ్ళు తెరిచి కూడా అన్ని చూస్తూ కూడా అవి ఏవి కూడా దృష్టిని కేంద్రీకరించకుండా వాటిపైన మీరు మంత్రంపై మీ యొక్క కాన్సన్ట్రేషన్ని పెట్టుకొని ఆడవాళ్ళు నిత్యము శ్రీమాత్రే నమః అన్న మంత్రం చదివితే చాలా విపరీతమైనటువంటి ఆరా పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. దానివల్ల అవతల మనిషి ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా సరే తప్పుగా మ్యానిపులేట్ చేయాలి అనుకుంటున్నాడు అంటే వెంటనే మనకు తెలిసిపోతుంది. సో ఇదంతా కూడా మంచి అద్భుతమైనటువంటి మంత్రం. ఇక మగవాళ్ళందరూ కూడా ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నటువంటి మంత్రం లేదా ఓం నమ శివాయ అన్నటువంటి మంత్రాన్ని కూడా ఒక పదివేల సార్లు పూర్తి చేయాలి సంవత్సరం కాలంలో. ఇలా చేయడం వల్ల కూడా వారికి విశేషమైనటువంటి శక్తి పెరుగుతుంది. మంత్రాధీనంతు దైవతం, మంత్రంలో దేవుడు నిక్షిప్తమై ఉంటాడు, ఆయన మనతో మాట్లాడతాడు, మనకు చేసేటువంటి పనుల గురించి మనల్ని గైడ్ చేస్తాడు. మనం తప్పేదైనా చేయాలనుకుంటే నువ్వు చేసేది తప్పురా అని వాన్ చేస్తాడు. ఇవన్నీ కూడా ఆ మంత్రం చదువుతుంటే భగవంతుడు మన చుట్టూ ఉంటూ మనతో ఉంటూ, అంటే మంత్రం చదవమన్నాడు కదా అని చెప్పేసి ఏ రీల్స్ చూసుకుంటూ శ్రీమాతే నమః అని కానీ లేకుంటే ఇంకేదన్నా టీవీయో సీరియలో చూసుకుంటూ ఇలాంటివి చేస్తే కనుక అది ఫలించదు. మనం శ్రద్ధగా ఈ ఈ పరమైనటువంటివి చేస్తే మంచిది. ఈ డిసెంబర్ పదిహేను రోజుల్లో, ఈ ఆఖరి పదిహేను రోజుల్లో కూడా సంవత్సరంలో ఎక్కువగా చలుంటుంది కాబట్టి మనకు శని చండాల యోగం అని ఈ యొక్క రాశిలో మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఎక్కువ చలి పెడుతుంది అని అంటే మనకు మంచి కంఫర్ట్ ఉందండి. కానీ ఎవరైతే ఈ చలి తట్టుకోలేకుండా రోడ్ల పక్కన పడుకొని ఉంటారో వాళ్ళకి ఏమైనా దుప్పట్లు దానం చేస్తే ఈ అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని ప్రభావాలు పోతాయి. ఆ అదేందండి మాకు అర్ధాష్టమ శని లేదు, అష్టమ శని లేదు, లేకుంటే ఏలినాటి శని లేదు, మాకెందుకు బాధ అంటే శని చండాల యోగం ఉన్న సమయంలో గనక మనము శనిని సంతృష్టుణ్ణి చేయడానికి ఏదో ఒక పని చేయకుండా ఉంటే ఆయన ఏదో రూపకంలో మనల్ని ఇబ్బంది పెడతారు. బండ్లు ఆగిపోతాయి. సీరియస్గా మంచిగా నడుస్తున్నటువంటి బండ్లన్నీ ఆగిపోవడము, వారికి ఏదైనా ఫ్యాక్టరీ ఉంటే ఫ్యాక్టరీలు, మిల్లులు ఉంటే మిల్లులు ఆగిపోవడం, ఇలాంటి విపరీతమైన ధోరణులు కలుగుతూ ఉంటాయి. సో వీలైనంత వరకు కూడా మనము ఈ పరమైనటువంటి పనులు అంటే దుప్పట్లు దానం చేస్తే చలి చలి గనక తట్టుకుంటే వాళ్ళు పడుకున్న నిత్యం కూడా భయ మహానుభావుడు ఇచ్చాడు, వీడు ఎంత బాగుండాలి, ఇంకా నాలుగు రోజుల పాటు చల్లగా ఉండాలి, ఈయన మమ్మల్ని ఇంత వెచ్చగా పడుకొని ఇచ్చాడని చెప్పి దీవిస్తారే తప్ప తిట్టుకోరుగా. వాళ్ళు పడుకుని నిద్రపోయిన ప్రతి నిమిషము కూడా చాలా మందికి నిద్రలేమి రాత్రులు టాబ్లెట్లు వేసుకొని పడుకుంటుంటారండి. వారందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇప్పటి నుండి మనకు వచ్చే మార్చి వరకు కూడా, ఎందుకంటే నెక్స్ట్ వచ్చే మార్చిలో పంచగ్రహ షష్టగ్రహ కూటం మళ్ళీ ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఆరులో కూడా వస్తుంది. అప్పటి వరకు కూడా ప్రతి శనివారం కూడా నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె, మీకు బయట చాలా మంచి మంచి ప్రీమియం కంపెనీలు ఉంటాయి కొన్ని, ఇదయం కంపెనీ కానివ్వండి, అంబటి సుబ్బన్న గారి కంపెనీ ఒకటి ఉంటుంది, అంబటి సుబ్బన్న ఏఎస్ బ్రాండ్స్ ఏదో అంటారు, ఏఎస్ బ్రాండ్స్. ఆ నువ్వుల నూనెతోని లేదా ఆవ నూనెతో అయినా పర్వాలేదు, కాకపోతే స్వచ్ఛమైనటువంటి ఆవ నూనె, స్వచ్ఛమైన ఎడిబుల్ ఆయిల్స్ ఏవి కలపకూడదు. వాటితో తయారు చేసిన నూనెని శని తైలాభిషేకానికి ప్రతి శనివారం ఈ యొక్క శని దగ్గర వెలిగించే దీపానికి నువ్వులు ఇంత పొట్లం కట్టండి క్లాత్లో కట్టి, ఒక కాటన్ క్లాత్ని ఆ నువ్వుల నూనెలో మొత్తం నానబెట్టేసి వెలిగించండి దీపంగా. అలా చేసిన ఈ ప్రతి శనివారము కూడా ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టినా విశేషంగా శని సంబంధిత దోషములు పోతాయి. అంటే మనం చాలా మంది చేసే తప్పులు కూడా కొన్ని ఉంటాయి. దేవాలయానికి వెళ్తాం, అక్కడ ఎవరిదో మట్టి ప్రమిద ఉంటే దాంట్లో మనం నూనె పోసి వెలిగించేస్తాం, దానివల్ల యోగించదు. కొత్త మట్టి ప్రమిద తీసుకెళ్లాల్సిందే. మీరు ఒక లీటర్ బాటిల్ తీసుకెళ్ళి సగం అక్కడ పెట్టేసుకొని వస్తే అది కూడా కుదరదు. మీరు ఖచ్చితంగా శని అభిషేకం చేసేటప్పుడు తైలాభిషేకం అప్పటికప్పుడు మీరు ఏదైనా కొద్ది కొద్దిపాటి తీసుకొని వెళ్ళిపోయి అక్కడ మీరు అభిషేకం లాంటివి కూడా చేసుకోవాలి. ఓవరాల్గా చూసుకుంటే ఇవన్నీ కూడా పాటించడం వలన మనకు కర్మఫలదాత అయినటువంటి శని విశేషంగా మంచి సత్ఫలితాలని ఇచ్చేటువంటి వాడు. ఇక నవగ్రహ సంబంధితమైనటువంటి దోషములుంటే గత వీడియోస్లో మనము కొన్ని రకాలైన రెమెడీస్ చెప్పాం, ఏ గ్రహానికి ఏ ధాన్యము ఒక ఆకుడొప్పలో వేసుకొని చేయాలని. అవి ప్రతిరోజు ఈ పదహారో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు రోజు నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చేయడం వలన అపమృత్యు భయాలు పోవడము, ఏవైనా సరే మీరు పనిచేసేటువంటి ఆ యొక్క ప్రదేశంలో స్ట్రెస్లెస్ వర్క్ చేయడము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉండడము, ఇవన్నీ కూడా యోగిస్తాయి. సో ఇవన్నీ కూడా మనం గోచారరీత్యా చెబుతున్నటువంటి విషయంలో మాత్రమే. డీటెయిల్గా జాతకం కావాలనుకుంటే చెప్పానండి, ముప్పై ఒకటో తారీఖు నుండి మన మన దగ్గర ఉన్నటువంటి టీం అంతా కూడా మనకు ఈ ఇయర్ చేంజ్ అవుతున్న కొద్దీ చాలా కాస్ట్ అన్ని కూడా పెరుగుతూ ఉంటాయి. మేము కూడా చాలా రకాలైనటువంటి టైంని కేటాయిస్తూ ఉన్నాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి మాత్రమే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు జాతకానికి ఛార్జ్ చేస్తూ ఉన్నాము. తర్వాత నుంచి ఛార్జెస్ అనేవి పెరుగుతాయి. ఈలోపు ఎవరైనా జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.